Swaraj News కి స్వాగతం. కన్న తల్లిని ఇంటి నుండి గెంటేసిన కొడుకులు. మర్రిపల్లిగూడెంలో మానవ ఘటన. నవమాసాలు పెంచి పోషించిన కన్న తల్లిని ఇంటి నుండి గెంటేసిన సంఘటన మండలంలో చోటు చేసుకుంది. హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలంలోని మర్రిపల్లిగూడెం గ్రామానికి చెందిన జక్కుల మల్లమ్మకు ఇద్దరు కొడుకులు. మల్లమ్మ భర్త చనిపోగా కొడుకులు తల్లి కోసం ఒక రేకుల షెడ్డు నిర్మించి అందులో నివాసం ఉంచారు. బుధవారం కొడుకులకు కోడళ్లకు మనస్పర్ధలు రావడంతో తల్లిని ఇంటి నుండి బయటకు పంపించారు. ఇక మల్లమ్మ బుధవారం నుండి రోడ్డు పక్కనే వానకు తడుస్తూ ఇబ్బందులు పడుతూ ఉంది. కన్న కొడుకులు తన కోడలు మనస్పర్ధలు రావడంతో తనను బయటకు పంపించారని మల్లమ్మ ఆవేదన వ్యక్తం చేసింది. తనకు న్యాయం చేయమని ఈ వృద్ధురాలు కోరుతోంది. ఇక మల్లమ్మ పరిస్థితిని చూసిన జనం కన్నీటి పర్యంతం అవుతున్నారు.
ఇది చేద్దామని చూస్తే నేను నేను కూడా కొంచెం ఆలోచిస్తాను సార్.
నేనేం చేస్తలేను, పెద్ద మనుషులు ఉన్నారుగా, ఏకే ఉన్నాడు చేసింది వాళ్ళకి ఎరికే వేసిన గిట్లా.
విన్నావా? మీరు ఇట్లా అన్నాక ఏమనిపిస్తుంది అన్న?
ఆగో మరి నేను చిన్నగా నేను చేస్తా.
ఇప్పుడు నువ్వు కూడా ఒక అయ్యవ్వకు పుట్టిన ఏమనిపిస్తుంది?
గదే నేను సారు, నేను అట్లా కూడా సారు ఇల్లున్నదా.
ఒకసారి ఆలోచించండి
ఆ రూమ్ ఇచ్చినప్పుడు మా కోడలు నేను తిడతాను, నా పెద్ద కొడుకు తిడతాను.
సార్. మిమ్మల్ని ఒకటి ఒక నిమిషం
మేము మేము చెప్పుకుంటాం, మేము తిట్టుకుంటా అంటే ఆయన నన్ను తిట్టిండు అంటారు. నేను తిట్టాను, నా చెల్లి ఇవ్వంటే నేను ఇయ్యలే, నీ చెల్లి ఏమైంది అన్న, నేను బియ్యం తెచ్చుకోవాలని నేను ఇయ్యను అన్న.
సారు. అంటే మీ ఇష్టమా సార్?
అన్న ఇయ్యలేదు. ఇయ్యకుంటాగా ఇక అది తిట్టింది. అది తిట్టినాక సప్లై కూకున్నాను. పెద్ద మనిషి చెప్పిండు ఫోన్ చేసి, ఏంది నువ్వు నీ కోడలు ఎందుకు తిడతారు అని నన్ను అడిగింది పెద్ద మనిషి.
మీ ఇష్టమే సార్. సార్ చెప్తే అర్థం కాదా అయ్యా?
ఆయన పెద్ద మనిషి అడిగింది. అడిగితే ఆయన ఈయన పెద్ద మనిషి వచ్చి మళ్ళీ నువ్వు సప్లై కూకన్నా ఊకున్నా. ఊకున్నాక ఇక అంతలే గంట అయిపోయింది. ఇక ఆయన మా పెద్ద కోడలను కొడుకునిచ్చి పెద్ద మనుషులతో చెప్పి రకమని తోలి తోలి అక్కడి నుంచి నన్ను వాళ్ళు ఉంచుతున్నారు. నువ్వు ఇల్లు ఉండకు, నువ్వు నేను తిడతానమాట, నువ్వు ఇల్లు ఉండకు, ఇది నీది కాదు, నీది లేదు, నీదేది, నీది లేదు, నీ ఇల్లు కట్టినది, నువ్వు కట్టుకున్నావు, ఇది నువ్వు కట్టి ఉంచినావా అంటే, అయ్యా నన్ను కట్టి ఉంచినావా అంటే కట్టలేదు.
ఇక్కడ ఇక్కడ చూడు.
నాకు నిన్న పొద్దుగాలేసి చిన్న కొడుకేసింది నిన్న పొద్దుగాల.
ఈడ ఎప్పుడు వేసిల్లమ్మా నిన్ను? ఉమ్.
నువ్వు పొమ్మంటే బయటికి పోయి చెప్పత్తలేదంటాను, ఇంటికి వచ్చి నా ఇంటికాడ ఉంటాను, అది ఏమన్నా అంటే నువ్వు తిడతాను, నిన్నేమంటే అది తిడుతుంది, మళ్ళీ మాట్లాడుకుంటారు.
ఆ ఇల్లు ఎందుకు కట్టి అడుగులు సార్, అన్ని అడుగులు మరి అడిగిన వాళ్ళు.
నీకేం కావాలి?
నాకు నా రూమ్లో నన్ను ఉంచుతారా మంచిగా లేదా, నాకు పెద్ద మనుషులు చెప్పినట్టు తిరుగుతాను.
ఇక మళ్ళా మేము కూడా రివర్స్ వస్తే మరి.
రైట్.
నిన్న నిన్న పొద్దు కరుస్తుంది
రాత్రి ఇక్కడనే ఉన్నావా? రాత్రి వర్షం
అవన్నీ చెప్తున్నాను, రెండు గంటలు కాదు కాలు మొక్కుతా రెండు అగో నాకు పన్న బాధ్యత ఏం చేయమని ఎవరు రానిస్తారు, నాకు కారు రాదు ఎక్కడ బాధ్యత, కాలు మొక్కుతా దరవడా పోతురు మీరు అని
రాత్రి వర్షంలో కూడా ఇక్కడే ఉన్నావా? ఇద్దరు కొడుకులు.
ఇద్దరు కొడుకులు. ఈ బాధ్యత.